Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Bhadradri Kothagudem జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. తమ బిడ్డను వేధిస్తున్నాడనే కోపంతో అత్తమామలు అలాగే బావమరుదులు కలిసి ఓ అల్లుడి మీద పెట్రోల్ పోసి నిప్పంటించారు. ఈ నెల 2వ తేదీ అర్ధరాత్రి ఈ ఘటన జరిగింది. దాదాపు 2 వారాల పాటు మృత్యువుతో పోరాడిన ఆ అల్లుడు ప్రాణాలు కోల్పోయాడు. అయితే సుజాత నగర్కి చెందిన గౌతమ్ ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయాడు. అతను బీటెక్ చదువుకున్నాడు. కావ్య అనే రామచంద్రపేటకు చెందిన అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. వీరిద్దరికీ 3 ఏళ్ల క్రితం పెళ్ళైంది. వీళ్ళిద్దరికీ ఒక 2 ఏళ్ల వయసున్న పాప ఉంది. అలాగే 3 నెలల వయసు ఉన్న ఇంకో ఆడపిల్ల కూడా ఉంది. అయితే ఈ మధ్య వారిద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. దీంతో కావ్య పుట్టింటికి రామచంద్రపేటకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి భార్యని ఇంటికి తెచ్చుకోవడానికి అతను గొడవలు పడుతూనే ఉన్నాడు. అయితే ఇల్లరికం రమ్మని అతన్ని ప్రెషర్ చేస్తున్నారు అత్తమామలు అని కొంతకాలంగా తన ఫ్రెండ్స్తో కూడా చెబుతూ వస్తున్నాడు. అయితే ఈ క్రమంలో పుట్టింట్లో ఉన్న తన భార్యను తీసుకురావడానికని ఈ గౌతమ్ ఈ నెల 2వ తేదీ అర్ధరాత్రి అత్తింటికి వెళ్ళాడు. అప్పుడు బావమరుదులు అత్త మామతో అతనికి పెద్ద గొడవ జరిగింది. ఆవేశంలో వారే పెట్రోల్ పోసి తన మీద తగలబెట్టారు అని చెప్పి గౌతమ్ పోలీసులకు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత ఆ వేడిని తట్టుకోలేక తాను నీళ్ల తొట్టిలో దూకానని ఆ తర్వాత తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఆసుపత్రికి తీసుకువెళ్ళి అతన్ని జాయిన్ చేయడం అనేది కూడా జరిగింది. అయితే ప్రస్తుతం నాతో పాటు life coach family counsellor Rajani Rama గారు ఉన్నారు. ఆవిడతో ఈ ఘటన గురించి ఇంకా మరికొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప గారు.
చూశారు కదా ఎంత బాధగా అనిపిస్తుందో.
అవును.
చిన్న వయసు వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మధ్యలో అత్తింటి వాళ్ళు దూరేసరికి అల్లుడి ప్రాణాలు పోయేదాకా వ్యవహారం వచ్చింది. అసలు పెద్దవాళ్ళు న్యాయం చెప్పాల్సింది పోయి, సర్ది చెప్పాల్సింది పోయి ఇలా చచ్చే వరకు తీసుకురావడం వ్యవహారాలని కరెక్టేనా?
కరెక్ట్ అని ఎలా చెప్తాం? ఇది అతి జాగ్రత్త. ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా సరిగ్గా కాపరాలు చేసుకోవట్లేదు, విడిపోతున్నారు, డివోర్స్‌లు అవుతున్నాయి. కాబట్టి మనం కొంచెం కొంచెం జాగ్రత్త పడదాం, ఆ అబ్బాయిని ఇల్లరికం పిలుచుకుందాము అని అనుకుని ఉండొచ్చు. అనుకుని వాదాలు, వాగ్వివాదాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి వాళ్ళ మధ్యన. ఇప్పుడు మీరు చెప్పారు కదా గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు స్టార్ట్ అయితే గొడవ అని 3 అక్షరాలతో సరిపోదండి. ఆ గొడవ అని 3 అక్షరాల లోపల ఎంతో యుద్ధం ఉంటుంది. ప్రతి చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్, డిస్కషన్స్, ఒకళ్ళే మాటకి ఒకళ్ళు పొంతన కుదరదు, అడ్జస్ట్మెంట్ ఉండదు. ఒకటంటే 4, నాలుగంటే 20, అలా పెరిగిపోతూ ఉంటుంది. ఇది తల్లిదండ్రులకి ఇండైరెక్ట్గా వాళ్ళకి టెన్షన్, టార్చరే. కాబట్టి ఆ అబ్బాయిని ఏదో విధంగా దారికి తీసుకొద్దాము అనే క్రమంలో కూడా తప్పులు నేరాలు జరుగుతూనే ఉంటాయి. మీరు చూశారు కదా ఇల్లు ఎంత బాగుందో, చక్కగా అంత మంచి ఇల్లు, చక్కగా అందరూ కలిసి సుఖంగా సంతోషంగా ఉండలేకపోతున్నారు ఈ రోజుల్లో.
నిజమే.
ఏదో ఒక గొడవ తెచ్చుకుని ఏదో ఒక విధంగా విడిపోవడము, ఆత్మహత్యలు చేసుకోవడము, చంపేయడము, వాళ్ళ మధ్యన ఏం జరుగుతుంది అనేది భగవంతుడికే తెలియాలి.
అసలు ఎంత చక్కని జంట అండి నిజంగా.
చక్కని జంట ప్రేమించు.
వాళ్ళిద్దరూ ఎంత వయసు, 30 ఏళ్ల లోపు వాళ్ళే అసలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
అవును.
అయితే అతను పోలీసులకు ఇచ్చిన మరణ వాంగ్మూలాన్ని కూడా మనం చూసాం రజనీ గారు. అందులో ఏం చెప్తున్నాడంటే, నేను మంటల్లో కాలిపోతున్నా కానీ నా భార్య కావ్య వింటూ ఉన్నదే కానీ నన్ను రక్షించలేదు అని చెప్పుకొచ్చాడు. అంటే ఎవరు ఎవరి మీద పెట్రోల్ పోసినా క్షణికావేశంలో జరిగిన ఘటనలాగే కనిపిస్తుంది.
అవును.
ఆ ఇద్దరు ఆడపిల్లల పరిస్థితి ఏంటి, ఈరోజు కావ్య అనే అమ్మాయి పరిస్థితి ఏంటి?
అవును. అంటే వీళ్ళిద్దరి మధ్యన చాలా తీవ్ర స్థాయిలో గొడవలు జరిగి ఉంటాయి. లేకపోతే ఇంత జరుగుతుంటే అమ్మాయి ముందుకు ఎందుకు రాలేదు? తర్వాత ఇద్దరు ఆడపిల్లలేగా మీరు చెప్పింది. ఇప్పుడు పిల్లల మొహం కూడా ఎవరు చూడటం లేదండి. ఇప్పుడు స్వర్గం చేసుకోవాల్సిన జీవితం, ప్రేమించి పెళ్ళి, ఇప్పుడు ప్రేమకి విలువ పోయిందండి. ప్రేమ అంటే ఏంటో ఎవరికీ తెలియటం లేదు. ఇప్పుడు అంత ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు భర్త నిప్పుల్లో కాలిపోతుంటే మంటల్లో కొంచెం ముందుకొచ్చి ఆర్పే ప్రయత్నం కానీ తప్పించే ప్రయత్నం కానీ అమ్మాయి చేయలేదు అని అంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరి మధ్యన ఇది ఎంత తీవ్రంగా చర్చలు నడుస్తున్నాయి, ఎంత ఎటువంటి గొడవలు జరుగుతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది.
నిజంగా క్షణికావేశంలో చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీస్తూనే ఉన్నారు. ఈ మధ్య సూర్యాపేటలో కూడా అలాంటి ఘటన జరిగింది కదా, పరువు హత్య.
అవును. పరువు హత్య.
ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని చెప్పి అత్తింటి వాళ్లే ఆ అబ్బాయిని ఎంత ఘోరంగా చంపేశారు.
అవును. అవును.
భార్గవి కృష్ణ ఈరోజు ఆ అమ్మాయి న్యాయం కోసం ఎంత పోరాటం చేయాల్సి వస్తుంది.
అవును.
పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఎందుకు ఇంత పట్టింపులకి పోతున్నారంటారు? అసలు ఎక్కడ ఒక చోట ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలి కదా రజనీ గారు.
వాళ్ళకి కూడా అసలు చేత కావట్లేదండి. చేత కావట్లేదు. సరి మొదటి నుంచి చెప్పుకోవాలంటే అసలు పెంపకం సరిగ్గా ఉండటం లేదు. అక్కడి నుంచే వస్తున్నాయి రాంగ్ స్టెప్స్ అన్నీ కూడా. ఎప్పుడైతే మనం పిల్లల్ని సరిగ్గా పెంచుతామో అప్పుడు ఎవ్రీ స్టెప్ దానికి అనుగుణంగానే పడుతుంది. అవునా కాదంటారా చెప్పండి?
నిజమే.
ఇప్పుడు ఒక మనం రైట్ వేలో వెళ్తున్నప్పుడు ప్రతి స్టెప్పు కూడా ఆ రకంగానే మనం వేస్తాం. ఎందుకంటే మనం ఆ రకంగా మార్గం ఏర్పరచుకోవాలి అనుకున్నాము, ఏర్పరచుకున్నాం కాబట్టి ఆ మార్గంలోనే వెళ్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే ఎలాగోలా పెంచేస్తారు, ఏదో ఒకటి చదివించేస్తారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత లవ్ మ్యారేజీలు అని చెప్పి వెళ్ళడం, లవ్లు ఫస్ట్, అది సక్సెస్ అయితే మ్యారేజ్, మ్యారేజ్ సక్సెస్ అయితే బాగుంటుంది. లేకపోతే రకరకాల ఇది దీనివల్ల ఈ గొడవ జరిగింది, దానివల్ల ఇది జరిగింది అనేది కారణాలు కూడా ఉండట్లేదు. ఇప్పుడు ఏమన్నా సంబంధం ఉందా ఎక్కడన్నా భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళ మీద ఒకళ్ళు అటాక్ చేసుకోవడము, ఆత్మహత్యో హత్యో ఇలాంటివి మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఇప్పుడు తల్లిదండ్రులు ఇన్వాల్వ్ అయ్యి ఇది రివర్స్, అబ్బాయిని పెట్రోల్ పోసి తగలబెట్టడం, ఆ అబ్బాయి మరణ వాంగ్మూలం కూడా అదే ఇచ్చాడు కాబట్టి మనం అదే కరెక్ట్ అని నమ్మాల్సిన పరిస్థితి. ఏది ఏమైనా సరే జరిగిన విషయం ఎటు తిరుగుతుందో, ఏది మన మీదకి వచ్చి పడుతుందో అనే జాగ్రత్తలు వీళ్ళు కూడా తీసుకోవాలి. ఎందుకనంటే చేత కావట్లేదు. ఇప్పుడు నేను అది చెప్పింది, చేత కావట్లేదు వీళ్ళకి. ఎలా మన బయట కూడా నేను చాలామందిని చూస్తున్నాను, ఒక 50 years ఉన్న వాళ్ళు కూడా మాట్లాడటం రాదు, ఎలా ప్రవర్తించాలో రాదు, ఒక సమస్యని ఎలాగా పరిష్కరించుకోవాలో చేత కావదు, ఎలా పడితే అలాగా చేసుకుంటున్నారు. కాబట్టి జీవితాలు ఛిద్రం అయిపోతున్నాయి.
నిజంగానే అసలు కుటుంబ వ్యవస్థలో పట్టు విడుపులు అనేవి ఉండాలి కదా రజనీ గారు.
ఉండాలి, ఉండాలి.
నిజంగా ఆలు మగల మధ్యకి గాలి దూరినా కానీ అనర్థానికి దారి తీస్తుందంట.
అవును,
చూడండి, ఆ భార్య భర్త వాళ్ళ బతికేదో వాళ్ళు బతికేవాళ్ళు.
బతుకు
అమ్మాయి గొడవ పడి 5 నెలల క్రితం అమ్మగారింటికి వచ్చింది. పోనీ సర్ది చెప్పాల్సిన వాళ్ళేమో ఇంకా గొడవల్ని పెంచి పోషించారని చెప్పాలి. తమ బిడ్డ మీద ప్రేమ కావచ్చేమో, ఇంకొక బిడ్డ ప్రాణం పోవడానికి ఇప్పుడు అదే పెద్దలు కారణమయ్యారుగా.
కారణమయ్యారు. బిడ్డ ఎవరికైనా బిడ్డ. ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో ప్రేమగా పెంచుకున్న బిడ్డ, ఈ అమ్మాయి వీళ్ళు ఎంతో ప్రేమగా పెంచుకున్న బిడ్డ. ఇవి ఆలోచించగలగాలి ఎవరి బిడ్డ అయినా సరే. ఇప్పుడు 25-30 ఏళ్ళు ఉన్న ఒక అబ్బాయి మనకి భర్తగానే అల్లుడుగానే కనిపిస్తున్నాడు, ఒక బిడ్డగా కనిపించట్లేదు. ఒక బిడ్డగా చూడరండి. వన్స్ అమ్మాయి నుంచి పెళ్లి చేసిన తర్వాత ఆ అబ్బాయికి 25 ఏళ్ళు అవనివ్వండి, 22 అవనివ్వండి, 30 అవనివ్వండి, ఎంత చిన్న ఏ వయసు అయినా కానివ్వండి, అదొక పెద్ద అనుభవం తీరిపోయిన ఒక పెద్ద ఆయన్ని ట్రీట్ చేసినట్టు చేయడం. అదేంటి మళ్ళీ మర్యాదలు ఇచ్చే దగ్గర కాదు. ఇలాంటి సమయాల్లో ఏ నువ్వు చెప్పలేవా, నువ్వు మాట్లాడలేవా, నువ్వు నిర్ణయం తీసుకోలేవా, మీ వాళ్ళకి నువ్వు సర్ది చెప్పలేవా అని ఆ అబ్బాయిని కూడా పొడిచి పొడిచి వదిలిపెడుతున్నారు. అరే ఆ అబ్బాయి కూడా చిన్నోడే, నిన్నగాక మొన్న పెళ్లి చేసుకున్నాడు, మన అమ్మాయికి ఎంత వయసు ఉందో ఆ అబ్బాయికి అంతే వయసు ఉంది. పోనీ 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు తేడా ఉన్నా కూడా దాదాపు అదే ఏజ్ గ్రూప్ వాళ్ళు. వాళ్ళకి మన అమ్మాయికి ఎంత తెలివితేటలు, అనుభవం, జ్ఞానం ఉన్నాయో ఆ అబ్బాయికి కూడా అంతే ఉంది అని తెలుసుకోలేకపోతున్నారు. మొగుడు మొగుడే, భర్త భర్తే, అల్లుడు అల్లుడే, మొత్తం బరువు వేసేస్తారు. వేసేసి నువ్వు నిర్ణయం తీసుకో అంటే ఆ పిల్లాడికి కూడా అర్థం కాదండి. అయ్యా బాబు అని చెప్పి కూర్చోబెట్టి అన్నీ అర్థమయ్యేటట్టుగా చెప్పి ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని చెప్పుకోవాలి. నిజం చెప్పాలంటే నిజంగా ఒకవేళ ఇల్లరకం తెచ్చుకోవాలని అనుకుంటే పెద్దలతో కూర్చొని మాట్లాడుకుని ఒప్పందాలు అనేవి చేసుకోవాలి. ఆ అబ్బాయికి కూడా ఇష్టం ఉండి ఉండాలి కదా. ఇల్లరకం వెళ్ళడానికి 100కి 95% పైనే ఒప్పుకోరండి ఎవరు కూడా. వాళ్ళకి వాళ్ళు స్వతంత్రులుగా ఉండాలని కోరుకుంటారు. ఇప్పుడు చూడండి, అమ్మాయి అత్తారింట్లో ఇమడలేదే ఒక ఆడపిల్ల, మరి చిన్నప్పటి నుంచి స్వేచ్ఛగా పెరిగిన అబ్బాయిలు వచ్చేసి ఒక్కసారిగా అత్తగారి దగ్గర మామగారి దగ్గర వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలంటే ఇల్లరికం అంటే చెప్పు చేతులేనండి. మరి ఎవరు ఒప్పుకోరు, అడ్జస్ట్ అవ్వలేరు. మీ అమ్మాయిని అత్తారింటికి పంపించినప్పుడు ఎలా ఉండాలని మీరు చెప్పి పంపరు, కానీ ఒక అబ్బాయిని ఇల్లరికం రమ్మని ఎలా అడుగుతారండి?
రజనీ గారు, అసలు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా హత్య లేదా ఆత్మహత్య ఇంకా సొల్యూషన్ అనుకుంటున్నారు.
ఆత్మహత్య.
ఆదివారం మేడ్చల్లో జరిగిన ఘటన చూడండి. సొంత తమ్ముడే అన్నని రోడ్డు మీద నరికి చంపాడండి.
అవును,
అసలు దానికి కారణం ఏంటంటే ఆ అన్న ఉమేష్ అనేవాడు బాగా మద్యానికి బానిసయ్యి తిరుగుతున్నాడు, ఇంట్లో వాళ్ళ మీద గొడవ పెడుతున్నాడు, తోడబుట్టిన వాళ్ళని, తల్లిదండ్రుల్ని, కన్న బిడ్డల్ని వేధిస్తున్నాడు అనేది కారణం.
అవును.
మరి ఇప్పుడు ఈ తమ్ముడు రాకేష్ చేసింది మంచి పనా అసలు? అతను ఇప్పుడు నిందితుడుగా, హంతకుడుగా ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు.
మంచి పని కాదు. అవును.
అతనితో పాటు ఇంకొక ఐదుగురిని.
అంటే ఒక ఏ సమస్యకైనా సరే ఆ మనిషి లేకపోతే సమస్య ఉండదుగా. ఇలానే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఇన్ని కేసులు మనం చూస్తున్నాము. చివరికి చేస్తున్నది ఏంటి? హత్య, ఆత్మహత్య. అంటే నేను చనిపోతే ఈ సమస్యకి పరిష్కారం అయిపోతుంది, అది చంపేస్తే ఆ పర్సన్ లేకపోతే ఆ సమస్య ఉండదు. ఇలా ఆలోచించి ఇలాంటి నిర్ణయాలు ఎందుకంటే ఇంకా వేరే ఆలోచించే వ్యవధి కానీ, అంటే వ్యవధి లేక కాదు, వ్యవధి తీసుకోవటానికి కానీ, ఆలోచించటానికి కానీ, ఎవరైనా ఎక్స్పర్ట్స్ని సంప్రదించడం కానీ, ఇంట్లో పెద్దలతో కూర్చుని కష్టం సుఖం విడమర్చి మాట్లాడుకోవడం కానీ, ఇవి ఏవి చేసే అవసరం వాళ్ళకి లేదు. ఒకటే దాన్ని తీసేయాలి అంతే. అది తీసేస్తే ఇంకేం సమస్య ఉండదు. కానీ అసలు సమస్య అప్పుడే మొదలవుతుందని వాళ్ళు తెలుసుకోవాలి. ఇంకా లైఫ్ ఏముంటుంది వాళ్ళకి?
అవును.
లైఫ్ ఉండదు. వెళ్ళి జైల్లో కూర్చోవాలి. ఇంకప్పుడు నువ్వు ఇక్కడ ఉన్న సమస్యలను ఎలా తీరుస్తాడు? ఇప్పుడు తమ్ముడే తీసుకోండి, నేను చూసుకుంటాను పిల్లల్ని, నిన్ను వదిన్ని అన్నాడు. నువ్వు వెళ్ళి జైల్లో కూర్చుంటే వెళ్ళి నువ్వెలా చూస్తావు?
అవును.
అంటే నీకు ఒక 10 years 20 years నీకు జైలు శిక్ష వేస్తే అప్పుడు వచ్చి నువ్వు చూడడానికి అప్పటి వరకు వీళ్ళు ఖాళీగా ఇలా కూర్చుంటారా? అతను వచ్చి మా సమస్య పరిష్కరిస్తాడు అని జరగదు. ఈ లోపల వాళ్ళు ఏదో ఒకటి వెతుక్కుంటారు, ఏదో పనులు చేసుకుంటారు. దైనందిన కార్యక్రమాలు అనేవి జరగాల్సిందే. మరి ఇప్పుడు ఇతను చూసుకునేదేముంది ఇంకా అక్కడ?
అవును. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ముఖ్యంగా నేరాలకు మాత్రం పాల్పడకండి. ఎదుటి వాళ్ళ ప్రాణాలు అస్సలు తీయకండి. ఎందుకంటే మన చుట్టూ సమాజం ఉంది, కోర్టులు, న్యాయస్థానాలు, చట్టాలు చాలా ఉన్నాయి. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you Rajani గారు.